దొరలుండే రామ ఊరు, దొరసానులుండే రామ ఊరు, మేలైన దొరలుండే రామ ఊరు, అసలైన పల్లెటూరు సిసలైన మా ఊరు. కచ్చరం సవారీ హై కచ్చరం సవారీ అదే అంబారీ, హై హై కచ్చరం సవారీ అదే అంబారీ. జోడు గిత్తల కురసైన సరిజోడు, హై హై కచ్చరం సవారీ అదే అంబారీ, జోడు గిత్తల కురసైన సరిజోడు. కంటిపైన అద్దాలు కదరంగి పైన రూమాలు, కంటిపైన అద్దాలు కదరంగి పైన రూమాలు, కిర్రు కిర్రు కాలి చెప్పులు కదరగొట్టే దోతి మడతలు, కిర్రు కిర్రు కాలి చెప్పులు కదరగొట్టే దోతి మడతలు. ఒక చేత పగ్గాలు ఒక చేత కొరమీసాలు, ఒక చేత పగ్గాలు ఒక చేత కొరమీసాలు. సౌడు దుబ్బ సౌడు దుబ్బ మేఘాల్లో పరుగులు, సౌడు దుబ్బ మేఘాల్లో పరుగులు, గనగన గన గజ్జలకి గంగరేగి జల్లులు, గనగన గన గజ్జలకి గంగరేగి జల్లులు. సరి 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 రారు మా ఊరికి, సరి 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 రారు మా ఊరికి. కోసిసి ఎరగరు వారు, వారు కోసిసి ఎరగారు కొంచే పడరు, వారు కోసిసి ఎరగారు కొంచే పడరు. దొరలుండే రామ ఊరు, దొరసానులుండే రామ ఊరు, మేలైన దొరలుండే రామ ఊరు, అసలైన పల్లెటూరు సిసలైన మా ఊరు. దొరలుండే రామ ఊరు, దొరసానులుండే రామ ఊరు, దొరలుండే రామ ఊరు, దొరసానులుండే రామ ఊరు, దొరలుండే రామ ఊరు, దొరసానులుండే రామ ఊరు.